చార్జ్ అయిపోయి ఏం చేయాలో తోచక పక్కనే ఉన్న ఒక లైబ్రరీకి వెళ్ళాను ప్రభు చార్ట్ చేసే వాళ్ళు ఎక్కువై చదివే వాళ్ళు తక్కువై గ్రంథాలయం గలి వెళ్ళాడుతోంది కావ్యమాత్రలు కృశించి కొన ఊపిరితో కొట్టు మిట్టాడుతున్నాయి అప్పుడు నేను ఒక మూలబుక్కు కడమిచ్చి తటాలున్న కవరు తెరిచి

కళ్ళుకుమన్నది పుస్తక ఆ అంతలో చెన్నై సూర్య అనువదించిన పంచతంత్రము నన్ను చూసి ఇలా అంది ప్రభు ఆయు అనంతకాలము వినిపించిన నన్ను మీరు కన్న బిడ్డలకు కథల రూపమున ఆయువు కలుగు అనంత కాలము వినిపించిన నన్ను మీరు కన్న బిడ్డలకు కథల రూపమున మదీయ కరములలో స్వేచ్ఛగా ఊయల మురియుచుందుము మురియు చందుము పిల్లలుని పవళించదము పాపల పసిడి గుండెలపై ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనాన్ని అల్మారాలో బంధిస్తావు ఇంక మీకేం అపకారం చేశాం జ్ఞానము పెంపు చేసేదము ఈ గ్రంథములతోటి సమాశ్రయించు బృందాలకు విందు చేసేదము కమ్మని కవితలు మము చేరు నేత్రాలకు హాయి కూర్చెదము సంపన్నుల మమ్ముల మంద బుద్ధితో మూలలో పారదోయకము వాట్సప్ ఫేసుబుక్తో ఇంతలో పోతన భాగవతం భాగవుతాం బాధతో ముఖమంతా ముడతబడి ఇలాంది ప్రభు ఊహ పరితపించి అంతరంగాలలో పరితపించి కలములో నుంచి పదములు చేర్చి కూర్చి రాసుకొందురు కదా ముచ్చటగా కవులు మమ్మూ అకటా దయలే పాపం మీరు ఆధునిక యుగంలో ఉన్న జనరేషన్ కాకపోతే మా వెళ్ళలేని ముగ్ధ సుకుమారీ కై రచించి చెరించి పోయిన ఈ సాహితీవేత్తలు చెల్లరని ఆపై మోడ్రన్ ముసుగులు కమ్మి చేయరు కదా మీ జాతికి జాలి ఉన్నదా ఓ ఈ నాగరికుడా వ్యాసదేవుని భూమిలోన పుట్టినావు సహజముగు సాహిత్యమునీలోన చచ్చనే జ్ఞాన సంపదను త్రోసిపుచ్చడి మూర్ఖులుండ పడిపోయనోయినా బుక్కు జన్మ అని దూషించు కావ్య కన్యలను వదలలేక చార్జ్ లేకుండా ఉంచిన నా స్మార్ట్ ఫోన్ ప్రసారాలను తగ్గించి పుస్తక ప్రపంచాన్ని చెంత చేర్చుకునే వివేకలేఖని ప్రసాదించు ప్రభు ప్రభూ